ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. ఇంతవరకు మేము అనేక విషయాలు తెలియపరుచుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఈ మాఘమాసంలో సూర్య ఆరాధన ఎంత విశిష్టమైనదో ఆ విషయాల గురించి మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నామండి. ఇది శ్రీ విశ్వావసునామ సంవత్సరము మాఘమాసము. సూర్యభగవానుడికి అత్యంత ప్రీతికరమైన రోజులు. ఇందులో రధసప్తమి, ఆదివారాలు ఇవి అతి ముఖ్యమైన రోజులుగా మనం భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా సూర్యభగవానుడు మనకి ప్రత్యక్ష దైవం. మనకు కనిపించే దైవాలు ఏవైనా ఉన్నాయి అంటే అందులో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది సూర్యనారాయణ స్వామి. ఆ స్వామి మన శరీరానికి ఆత్మకారకుడు, ఆరోగ్య ప్రదాత, ఎటువంటి రోగాన్నైనా సరే నివారించగల సమర్థుడు. ఆయన సకల జ్వరములకు నివారణ చేయగలడు. మరియు కంటి రోగాలకు, శిరోరోగాలకు, చర్మరోగాలకు, అరిపాదముల రోగాలకు, బొల్లు కుష్టు వ్యాధులకు, ఇదేమిటి శరీరంలో ఎక్కడ ఏ రోగమున్నా సరే నివారణ చేయగల సమర్థుడు ఈ సూర్యభగవానుడు. అంతేకాకుండా ఈయన అధికార ప్రదాత, అధికారుల్లో అధికారుడు. అనగా నిరుద్యోగంతో బాధపడే వారికి ఈయన ఆరాధన చేసినట్లయితే ఉద్యోగ ప్రయత్నము సఫలీకృతమవుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి, అధికారులతో చికాకులు ఉన్నవారికి ఈయన నామస్మరణ వల్ల ఆ అధికారులతో సఖ్యత ఏర్పడుతుంది. తర్వాత తండ్రి కొడుకుల మధ్య కానీ, తండ్రి కూతుళ్ళ మధ్య కానీ చికాకులు గొడవలు ఉన్నట్లయితే ఈ సూర్యభగవానుడి ఆరాధన వలన వాళ్ళ మనసులు ప్రశాంతత కలిగి వారు పరస్పరము సహాయ సహకారాలు అందించుకుంటూ సంతోషంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సూర్యభగవాను గురించి ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు. సూర్యభగవాన్ దగ్గర హనుమంతుల వారు వ్యాకరణం నేర్చుకున్నారు. అందుకే హనుమంతుల వారిని నవవ్యాకరణ పండితుడు అని చెప్పని కూడా అంటారు. ఇప్పుడు ముఖ్యంగా అసలు విషయంలోకి వెళ్తున్నామండి. ఈ సంవత్సరంలో మాఘమాసంలో ఆదివారాలు నాలుగు వచ్చాయి. ఈ నాలుగు ఆదివారాలు కూడా చాలా ముఖ్యమైన విశేషమైన రోజుల్లో పడ్డాయండి. అందుచేత ఈ నెల రోజులు అందరూ సూర్యభగవాన్ని ఆరాధన చేసుకోవచ్చు. అయితే కొన్ని నక్షత్రాల వారు, ముఖ్యంగా ఈ కిందన కొన్ని నక్షత్రాలు తెలియపరుస్తున్నాను రాసులను, వారు మాత్రము ఖచ్చితంగా ఈ సూర్యభగవాన్ ఆరాధన చేసుకోవాలి. దానివల్ల వారికి చాలా మంచి జరుగుతుందండి. అవి ఏ ఏ రాసులు, అవి ఏ ఏ నక్షత్రములో మీకు ఇప్పుడు తెలియపరుస్తున్నాను. ఒకటి సింహరాశి. దీనికి అధిపతి సూర్యుడు. ఇందులో మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదము. ఈ రాశి వారికి రాహుకేతు కక్షలో ఉన్నారు, అంటే సర్పదోషంలో ఉన్నారు. దీనివలన వీరికి ఆరోగ్య భంగము, కుటుంబ సభ్యులతో చికాకులు, అధికారులతో చికాకులు ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి నుంచి సప్తమ స్థానాన్ని చూసినట్లయితే మీకు కుంభం వస్తుంది. అది ఇప్పుడు రాబోయే కాలంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అందుచేత చాలా చికాకులు ఉంటాయి. అందుచేత వీరు ఈ కనీసం నాలుగు ఆదివారాలైనా స్వామిని ఆరాధన చేస్తే చాలా బాగుంటుందండి. తర్వాత తులారాశి. దీని అధిపతి శుక్రుడు. కానీ రవికి నాలుగో స్థానం కాబట్టి సౌఖ్యం స్థానము, మాతృస్థానము, అలాగే వాహన స్థానము, గృహస్థానం అని చెప్పి నాలుగు స్థానాలు దీంట్లో ఉంటాయి ముఖ్యంగా. అది ఈ రవికి నీచ స్థానం. దీని వలన వీరికి సౌఖ్యం తక్కువగా ఉంటుంది.
గృహంలో చికాకులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని సమయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుచేత ఈ రాశి వారు కూడా సూర్యభగవానుడి ఆరాధన చేయడం వలన మీకు చాలా మటుకి అన్ని విధాలుగా బాగుంటుందండి. తర్వాత మకర రాశి. దీని అధిపతి శని. ఇది ఈ సింహరాశి నుంచి చూసుకున్నట్లయితే ఆరో స్థానము అంటాం. దీనిని రోగస్థానము, శత్రుస్థానము అని చెప్పి కూడా చెప్తూ ఉంటాం. అందులో శనికి రవికి పడదు, తండ్రి కొడుకులు శత్రువులు. దీనివలన ఇందులో ఉండే నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రముల వారికి ఆరోగ్య భంగము, కార్యభంగము, ప్రయాణాలలో ప్రమాదాలు ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత వీరు ఏ పనికైనా వెళ్ళినప్పుడు ఆ పని సరిగ్గా నెరవేరదు. అందుచేత ఇక్కడ ఈ సూర్య ఆరాధన చేయడం వల్ల వీరికి కొంతవరకు మంచి జరుగుతుంది. తర్వాత కుంభరాశి. దీని అధిపతి కూడా శని. ఇది సమసప్తకము. రవికి శని శత్రువు. అందుచేత ఇందులో ఉండే నక్షత్రాలు ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర. ఇవి సర్పదోషంలో ఉన్నాయి. అంచేత ఆరోగ్యభంగము, వ్యాపార భాగస్వాముల మధ్య విభేదాలు, కుటుంబ కలహాలు, స్నేహితుల మధ్య చికాకులు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ రాశిలోనే పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అందుచేత ఇది కొద్దిగా చికాకుగా ఉండే కాలం కాబట్టి ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతవరకు వీరికి బాగుండడానికి సూర్య ఆరాధన చేసినట్లయితే కొన్ని కొన్ని కలహాలవి కూడా నివారణ అవుతాయండి. తర్వాత మీనరాశి. దీని అధిపతి గురుడు. ఈ రాశి వారికి ఈయన ఆయుఃకారకుడు. అంచేత ఈ రాశి నుంచి ఇది అష్టమ స్థానము, ఆయుస్థానము, ఆరోగ్య భంగము, శని దోషంలో ఉన్నారు. కనుక వీరికి ఆయుష్ గురించి అంటే ఆరోగ్యం గురించి జాగ్రత్తగా చూసుకోవడము, తర్వాత అనుకోని చికాకులు, అనుకోని బాధలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంచేత వాటి నివారణార్థము వీరు ఈ సూర్య ఆరాధన చేయడం వల్ల అన్ని విధాలుగా వీరికి బాగుంటుందండి. తర్వాత మేషరాశి. ఇది దీని అధిపతి కుజుడు. ఈ స్థానమునకు రవి ఉచ్చస్థితి. ఇందులో ఉండే నక్షత్రాలు అశ్వని, భరణి, కృత్తిక. అయితే వీరికి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి శని చూడటం మూలాన శనికది నీచ స్థితి. శని చూచటం వలన వీరి ఉద్యోగ ప్రయత్నాలు అంత తొందరగా సఫలీకృతం కావు, ఆలస్యమవుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులతో చికాకు ఎక్కువగా ఉంటుంది. అందుచేత వీరు ఈ శని ఆరాధన చేయడం వల్ల ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతమవుతుంది, మీకు మంచి జరుగుతుంది, అన్ని విధాలుగా మీకు బాగుంటుందండి. ఇది ఈ మాఘమాసంలో సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడం వలన ఈ రాసుల వారికి జరిగే మంచి. వీళ్ళే కాకుండా ప్రతి నక్షత్రం వారు కూడా ఈ స్వామిని ఆరాధన చేసుకోవచ్చు. అంటే ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడే వారికి ఈ సూర్యభగవానుడు మంచి ఉపకారం చేస్తాడు. తర్వాత ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఆదివారాలు పడుతున్నాయి, వాటి యొక్క విశేషాలు ఏంటి అని తెలుసుకుందాం. ఆ సమయంలో ఏ పూజ చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే విషయం కూడా మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నానండి. మనకి మొదటి ఆదివారము రధసప్తమి పడింది. అది ఇరవై ఐదో తారీఖున వచ్చిందండి ఈ నెల, అనగా జనవరి ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మొదటి ఆదివారం. ఈ రోజునే రధసప్తమి కూడా పడింది. అందుచేత ఈ రోజున ఎవరైతే తెల్లవారకుండా లేచి స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసుకోవాలి. ఈ స్నానం చేసేటప్పుడు మీరు జిల్లేడు ఆకును, రేగుపళ్ళను తలపై పెట్టుకొని ఒక శ్లోకం చెప్పుకుంటూ మూడుసార్లు స్నానం చెయ్యాలి.
శక్తి ఉన్నవారు మూడు సార్లు, అంటే ఈ శ్లోకాన్ని మూడు సార్లు చెప్పేటప్పుడు మొదటిసారి శ్లోకం చెప్పినప్పుడు ఒక జిల్లేడాకు రేగుపండు పెట్టుకుని ఆ శ్లోకం చెప్పుకొని తలమించి నీళ్ళు పోసుకుని ఆ రేగుపండుని ఆకుని వెనక్కి తోసేయాలి. మళ్ళీ రెండోసారి మళ్ళీ ఆకు తీసుకుని జిల్లేడాకు రేగుపండు పెట్టుకొని మళ్ళీ శ్లోకం చెప్పుకొని నీళ్లు పోసుకోవాలి. మళ్ళీ ఆ ఆకుని రేగుపండుని వెనక్కి వదిలేయాలి. మూడోసారి కూడా ఈ విధంగానే చెయ్యాలి. ఇలా మూడు సార్లు చేస్తే వీరికి అన్ని విధాలుగా బాగుంటుందండి. ఇప్పుడు ఏ శ్లోకమో మీకు ఇప్పుడు తెలియపరుస్తున్నాను. నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ చోరం చ మాం కర్తృహంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతేనా ఏ పునః ఇది సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. అనగా స్నానం చేస్తే ఈ జన్మలో చేసిన పాపము, ఈ జన్మాంతకాలములో చేసిన పాపము, మనస్సుతో చేసిన పాపము, మాటతో చేసిన పాపము, శరీరముతో తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపములు, ఈ సప్తవిధములైన పాపములను పోగొట్టు శక్తి ఈ రథసప్తమికి ఎక్కువగా ఉంటుంది. ఈ విధముగా ఆదివారము స్నానం చేసి ఆరవేసిన బట్ట కట్టుకొని తిలకధారణ చేసుకుని పూజామందిరంలో దీపార్చన చేసుకుని బయటకు వచ్చి సూర్యభగవానుడికి ఎదురుగుండా నిల్చుని ఒక రాగి పాత్ర, చెంబు, ఉద్ధరిణి, అక్షంతలు ఇవన్నీ తీసుకుని మీ యొక్క గోత్రనామాలు చెప్పుకొని స్వామివారి యొక్క మీకు నచ్చిన వచ్చిన శ్లోకం చెప్పుకొని ద్వాదశనామాలు చెప్పుకొని ఆదిత్య హృదయమును చెప్పుకొని అక్కడ ఆవు పిడికలతో ఇత్తడి గిన్నెలో ఆవు పాలు పోసుకొని బెల్లం పరమాన్నం వండి ఆ సూర్య భగవానుడికి నివేదన పెట్టుకొని అది ప్రసాదంగా స్వీకరించాలి.
స్వామికి తర్పణం వదిలిపెట్టాలి. ఈ బెల్లం పరమాన్నం వండుకోలేని వారు కనీసం బెల్లం ముక్కైనా లేదా తేనైనా నివేదన పెట్టి సూర్యభగవానికి నివేదనగా చేసి అక్కడ ప్రసాదం స్వీకరించాలి. ఈ విధముగా మొదటి ఆదివారం రధసప్తమి నాడు చేయవలసిన పూజా కార్యక్రమం అండి. తర్వాత రెండవ ఆదివారం ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు మాఘ పౌర్ణిమ. ఇది కూడా చాలా విశేషమైన రోజు. అందుచేత ఈ రోజున ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నవారు ఈ పౌర్ణమి నాడు సముద్ర స్నానం చెయ్యాలి. ఆ సముద్రం ఒడ్డునే స్నానమైన తర్వాత తమ గోత్రనామాలు చెప్పుకొని సూర్యభగవానుడికి ఎదురుగుండా నిల్చుని పైన చెప్పిన శ్లోకం చెప్పుకుంటూ ఏదైనా సద్బ్రాహ్మణుడికి స్వయంపాకం దానం ఇవ్వాలి. తర్వాత తర్పణం వదిలిపెట్టాలి. అవకాశం ఉంటే బెల్లం పరమాన్నం చేసి నివేదన పెట్టవచ్చు. అవకాశం లేనివారు కనీసం బెల్లం ముక్కైనా నివేదన పెట్టి అది ప్రసాదంగా స్వీకరించాలి. ఇక్కడ కూడా ఆదిత్య హృదయ పారాయణ మూడు సార్లు చేస్తే చాలా మంచిదండి. తర్వాత మూడవ ఆదివారం, ఇది ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజున కూడా సప్తమి తిథి పడింది. అందుచేత దీనిని భాను సప్తమి అని కూడా అంటారు. ఈరోజు కూడా తెల్లవారుజామున లేచి స్నానము చేసి పూజామందిరంలో మీరు దీపం ఏర్పాటు చేసుకుని సూర్యభగవానుడికి ఎదురుగుండా నిల్చుని మీ గోత్రనామాలు చెప్పుకొని యథాశక్తిగా ఆదిత్య హృదయ పారాయణ అష్టోత్తరము యథాశక్తిగా చెప్పుకొని తర్పణం వదిలిపెట్టుకొని బెల్లం పరమాన్నం నివేదన పెట్టాలి. శక్తి లేని వారు కనీసం బెల్లం ముక్కైనా నివేదన పెట్టుకొని ప్రసాదంగా స్వీకరించాలి. తర్వాత నాలుగవ ఆదివారం, ఇది చాలా విశేషమైన రోజు. అనగా పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం అద్భుతమైన రోజు. ఈ రోజున మహాశివరాత్రి కూడా వచ్చిందండి. ఇక్కడ హరిహరులిద్దరికీ కూడా ఒకే రోజు కలవటము, అందులో సూర్యభగవాన్ని ఆరాధన, పరమశివుని యొక్క ఆరాధన అంటే ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత, అలాగే మృత్యువును కూడా జయించేగల సమర్థత ఉన్న ప్రదాత పరమశివుడు. అంచేత ఈ రోజున ఉదయం పూట తెల్లవారకుండా లేచి స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసుకుని దీపారాధన చేసుకుని బయటకు వచ్చి సంకల్పం చెప్పుకొని సూర్య ఆరాధన చేసుకోవాలి. మీకు వచ్చిన శ్లోకం చెప్పుకొని ఆదిత్య హృదయ పారాయణ మూడుసార్లు చెప్పుకొని, శక్తి ఉంటే అష్టోత్తరము కూడా చెప్పుకొని, బెల్లం పరమాన్నం వండుకొని స్వామికి నివేదన పెట్టి తర్పణాలు వదిలిపెట్టి ఆ రోజు ఆ విధంగా ఆ పూజ చేసుకోవాలండి. తర్వాత శివాలయానికి వెళ్ళి అక్కడ మీ గోత్రనామాలతోటి స్వామికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకము కానీ లేదా యథాశక్తి రుద్రాభిషేకం కానీ, అది శక్తి లేని వారు కనీసము దర్శనమైనా చేసుకుని అక్కడ నమస్కారం చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఆ దేవాలయంలో కూర్చుని మీ అందరి గోత్రనామాలు చెప్పుకొని అందరూ బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకుని ఇంటికి రావాలండి. ఇది ఉదయం చేయలేని వారు సాయంత్రం చేయవచ్చు, లేదా లింగోద్భవ కాలంలో చేస్తే మరీ మంచిది. ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం కొద్దిగా పలహారం తీసుకుని జాగరణ చెయ్యాలి. అది పూర్తి జాగరణ చేయలేని వాళ్ళు కనీసం రాత్రి ఒంటి గంట వరకైనా సరే యథాశక్తిగా స్వామి యొక్క నామాలు వినడం కానీ, లేదా పూజలు వినడం కానీ, లేదా క్షేత్ర దర్శనం చేస్తూ క్షేత్రంలో ఉండడం కానీ చేస్తే చాలా బాగుంటుందండి. అందరికీ అన్నీ సమకూరుతాయి. ఈ విధంగా చేయడం మూలాన్ని సర్వ రోగాలు తీరుతాయి, అందరికీ సుఖశాంతులు కలుగుతాయి. ఇది మాఘమాసంలో ముఖ్యంగా ఆదివారాలలో వచ్చిన విశేషమైన రోజులు. అందుచేత మీరందరూ కూడా ఈ రోజున శివుణ్ణి, సూర్యభగవాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తారో వారికి అన్ని విధములుగా చాలా బాగుంటుందండి. తర్వాత ముఖ్య విషయం ఏమిటంటే, మేము మీ అందరి తరఫున ఎవరైతే మాకు గోత్రనామాలు ఇస్తారో వారి తరఫున శివరాత్రి రోజున అంటే ఆఖరి ఆదివారం నాడు ఉదయము సూర్య నమస్కారములు మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకము చేయదలిచామండి. అందుచేత ఆసక్తి ఉన్నవారు మాకు మీ యొక్క గోత్రనామాలని పంపించగలరని ఆశిస్తున్నాము. ఇందులో యథాశక్తిగా ఈ రెండు పూజలకి ధనము తీసుకోవడం జరుగుతుందండి. ఆ విషయాన్ని కూడా గమనించే ప్రార్థన. ఇది ముఖ్యంగా మేము చెప్పిన నక్షత్రముల వారికి, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వారికి, వీరికి ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తున్నాము. అటువంటి వారు ఎవరున్నా సరే మాకు తెలియపరచండి. మా శక్తి కొలది ఈ పూజా కార్యక్రమాల్ని పూర్తి చేయదలిచాము. నా పేరు చిట్టెం శ్రీనివాస్ శర్మ పురోహితులు. ఇది శ్రీ గాయత్రి వైదిక స్మార్త ఆధ్యాత్మిక సేవానిలయం తరఫున ఈ కార్యక్రమాలు చేస్తున్నామండి. దీనినే మేము ఒక యూట్యూబ్ ఛానల్గా ఏర్పాటు చేశాము. అది S G V S A సేవానిలయము YouTube channel అండి. తర్వాత మా ఫోన్ నెంబర్లు, WhatsApp number six three zero four seven two double zero one two, మరి యొక్క number nine double eight five zero double seven nine eight four, Visakhapatnam అండి. అంచేత ఆసక్తి ఉన్నవారు మాకు మీ గోత్రనామములు పంపించండి. మీకు ఈ విషయం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి విషయాలు తెలియపరిచే ప్రయత్నం చేస్తామండి. మరి ఒక విషయంతో మీ ముందుకు వస్తాము. ధన్యవాదములు. స్వస్తి.